ఏమనగా అందరికీ నమస్కారం. నా పేరు బసిరెడ్డి రవీంద్రారెడ్డి, బద్వేలు AMC vice chairman. ఒక 3 రోజుల కిందట ఆర్డీఓ గారు మూలపల్లె సర్వే నెంబరు పరిశీలించడం జరిగింది. అక్కడ విజిట్ చేసి అక్కడ కొంత ఎంక్రోచ్మెంట్ జరుగుతూ ఉంది. టిప్పర్లు పెట్టి మట్టి తోలుతూ ఉన్నారు, జేసీబీలు పెట్టి చెట్లు తీస్తూ ఉన్నారు. ఇది ఏం జరుగుతుంది ఇక్కడ, దీని నిజ నిజాలేంది పరిశీలించమని ఇక్కడ ఎంఆర్ఓ గారికి, సబ్ వాళ్ళ స్టాఫ్కు, డీటీ గారికి, ఆర్ఐ గారికి, విఆర్ఓకు, సర్వేర్లకు వీళ్లకు చెప్పినారని చెప్తా ఉన్నారు. వాస్తవంగా ఆ రోజు మేము విజయవాడలో సీఎం గారి ప్రోగ్రాంలో ఉన్నాం. ఇక్కడికి వాళ్ళు వచ్చింది మాకు తెలియదు. అక్కడ సర్వే నెంబర్ 1లో ఒక 2 ఎకరాలు నా పేరు మీద ఆన్లైన్లో ఉంది. అది ఎప్పటి నుంచి ఉంది? 2013 నుంచి ఉంది. అది ఎప్పటి నుంచి మేము సాగు చేస్తున్నాము? 2008 నుంచి సాగు చేస్తున్నాం. ఆ మూలపల్లె పొలంలో ఆ సర్వే నెంబర్లో 15 సంవత్సరాల హిస్టరీ తీయండి. ఆ సర్వే నెంబర్లో పర్ఫెక్ట్గా రికార్డు, పర్ఫెక్ట్గా సాగు చేసే పర్సన్ తీయండి. వాటిలో నెంబర్ 1 నేనే ఉంటా. 2010 నుంచి గూగుల్ మ్యాప్ తీయండి. 2010లో ఏముంది పంట ఉంది, 2011లో ఏముంది, 2012లో ఏముంది, 2015లో ఏముంది, 2018లో ఏముంది, 2020లో ఏముంది, 2025లో మ్యాప్ తీయండి. గూగుల్ మ్యాప్ తీసి చెక్ చేయండి ఎట్టుందో. మేము చిన్నపిల్లలప్పుడే మేము అప్పుటేల నుంచి దాన్ని సాగు చేస్తున్నాం. దాంతో ఒక శనేశ్వర స్వామి గుడి కూడా ఉంది. దాది వచ్చేసి ఇప్పుడు ప్రస్తుతానికి అరటి పంట ఉంది. అరటి పంట సాగులో ఉంది. దానికి ఒక బోర్ ఉంది, దానికి ఒక ట్రాన్స్ఫార్మర్ ఉంది. అసలు దీని వెనక ఎవరుండ్రు? ఈ ఆగమేఘాల మీద ఈ ఎంఆర్ఓ గారు, ఈ డీటీ గారు, ఈ ఆర్ఐ గారు ఏమి రిపోర్ట్ తయారు చేసిండ్రు? అక్కడ అసలు ఏమి జరిగింది? దీని వెనక ఎవరుండ్రు? అసలు ఎందుకు కేసు పెట్టాల్సి వచ్చింది? పోలీస్ స్టేషన్ ఎందుకు పంపించాల్సి వచ్చింది? రికార్డు రాత్రి 11:30, 12 పెట్టినట్ట. అసలు ఎందుకు పెట్టాల్సి వచ్చింది? మీరు కేసు పెట్టే ముందు అసలు ఎవరు ఆడ ఫీల్డ్లో ఉండ్రు, వాళ్ళకి ఏమి రికార్డులు ఉన్నాయి, ఇది ఎట్ట భూమి వచ్చింది, మీరు ఏమి సర్వే చేసిండ్రు, ఏ ఒక్కడి ఈ పేర్లు పెట్టిన వాళ్ళకి 13 వాళ్ళకి ఒక్కరికైనా తెలియజేసిండ్రా? అసలు ఎక్కడుంటాడు? ఒకడు ఆర్మీలో వాడు పూనాలో ఉంటాడు, ఒక సాఫ్ట్వేర్ హైదరాబాద్లో ఉంటాడు, ఒక పీజీ క్యాండిడేట్ బెంగళూరులో ఉంటాడు, ఒక పీజీ క్యాండిడేట్ బెంగళూరులో ఉంటాడు, మేము విజయవాడలో ఉంటాము. ఏమీ తెలియకుండా 5వ తారీఖు ఆర్డీఓ గారు వచ్చిండ్రు. 6వ తేదీ ఈవినింగ్ కల్లా రిపోర్ట్ రెడీ చేసిందంట. 6వ తేదీ నైటే పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి 11:30కు అర్జెంటు కేసులు కట్టాలట. ఇది ఈ విధంగా ఎక్కడన్నా జరిగిందా? ఇది ఎట్టా? ఏ ఆరోపణ?
అసలు పెట్టే ముందు ఆ మనిషి మీద పెట్టే ముందు అసలుకి ఎడా ఏం రికార్డు ఉంది? మీరు ఫీల్డ్ లేకపోయినరా? ఫీల్డ్కి పోయి మీరు ఏ రికార్డు సంపాదించారు? ఏం చేసిండ్రు మీరు? ఏం చేసి మీరు కేసు పెట్టిండ్రు ఇంతమంది మీద? మా ప్రతిష్టకు భంగము. దీని మీద మేము చట్టరీత్యా మేము కోర్టుకు పోతాం. మా ప్రభుత్వ పెద్దలకి, ముఖ్యమంత్రి గారిని కానీ, మా యువనాయకుడు లోకేష్ అన్న కానీ, మా ఇన్ఛార్జి దిసిరెడ్డి గారు కానీ, మేము కలెక్టర్ కానీ, మేము అందరి దగ్గరికి పోయి మా మీద అక్రమ కేసు పెట్టిన దానికి పూర్తిగా మేము వాళ్ళ అధికారుల మీద మేము కేసులు పెట్టి అసలు మా ప్రతిష్టకు ఇప్పుడు భంగం కలిగింది ఎవరు? దీనికి సమాధానం ఏంది? మీరు పెట్టే ముందు ఏం విచారణ చేసిండ్రు? అడక ఏమి చూసిండ్రు? అసలు కబ్జా అంటే ఏంది? ఏం జరిగింది అక్కడ? అంటే ఒక దాదాపు 2 సంవత్సరాలు వేసిన పంట ఉంది ఆడ, అరటి పంట. మీరు పోతే కళ్ళకు పోతే అన్నీ చూడొచ్చు. ఇప్పుడు ప్రజెంట్ పోవాలి, దాంతో కంది పంట ఉంది, దానికి కొంత ఒక రూమ్ ఉంది, దానికి ఒక బోర్ ఉంది. ఆ ఏరియా సరౌండింగ్గా చూస్తే అదే అరటి పండు ఉంటుంది. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే నా పొలంకు పక్కలోనే ఇంకో పొలం ఉంటుంది, ఆ పేరు రాదు. దాని పక్కలో ఇంకొక పొలం ఉంటుంది, అది రాదు. ఈ పొలానికి ఇవ్వలు ఉంటుంది, ఆ పేరు రాదు. నాకు అసలు సంబంధమే లేదు. ఆ పొలానికి నేను ఎప్పుడు పోతా? ఏదైనా పండగ పబ్బానికి వచ్చే ఊరికి వచ్చినప్పుడు మేము అరటి సాగు చేస్తున్నాం, కంది పంట వేస్తున్నాం, సొద్దేస్తున్నాం. ఆ పైరు కాడికి ఎప్పుడైనా పోయి చూసేది మేము ఇంకొక పిల్లల తందు పోయి కొంచెం చూసి వచ్చా మేము అట్టుంటాం. దానికి ఏదో ఆన్లైన్లో రికార్డులో రవీంద్రారెడ్డి పేరు మీద 2 ఎకరాలు ఉందంట, అది కబ్జా చేసినంట. ఎట్ట కబ్జా చేసినాడు? ఎప్పటి నుంచి? 2013 అంటే అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్, 2014 తర్వాత టీడీపీ గవర్నమెంట్, 2019 తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్, ఇప్పుడు 2024 తర్వాత టీడీపీ గవర్నమెంట్. అంటే దాదాపు 4 టర్ములు గవర్నమెంట్ చేంజ్ అయింది. నేను ప్రత్యక్షంగా వైసీపీ వాళ్ళతో వాళ్ళ మీదనే నేను పరోక్షంగా ప్రత్యక్షంగా వాళ్ళ మీద నేను రాజకీయం చేస్తాను. వాళ్ళ గవర్నమెంట్లో కానీ ఎప్పుడైనా కానీ ఈ ఆరోపణ వచ్చిందే? మేము యాక్టివ్ రాజకీయాల్లో ఉన్నాం కదా, అసలు ఇప్పుడు ఎందుకు వచ్చింది ఇది? దీని వెనక ఎవరుండ్రు? మా రాజకీయ ఎదుగుదలను చూసుకోలేక కొందరు వైసీపీతో కుమ్మక్కు రాత్రీడ పగులాడ వాళ్ళు చేసేది. ఒక వైసీపీ నాయకుడు ఒక్కొక్కరికి పదుల సంఖ్యలో కాశినాయన మండలంలో పదుల సంఖ్యలో వందల ఎకరాలు చెప్పాలంటే అసలు ఆశ్చర్యం. ఏ ఊరికి పట్టినా 10 ఎకరాలు, 20 ఎకరాలు, 30 ఎకరాలు అన్ని ఫెన్సింగులు, కొండలు, వాగులు, వంకలు మొత్తం సదరం చేసి చేసినారు. ఏం చేసినారు ఈ అధికారులు? ఒకటే మేము అడుగుతున్నాం. వరికుంటలో కొండ ఆక్యుపై చేసినారు, 300 ఎకరాలు కబ్జా చేసినారు. వాళ్ళ మీద ఒక్కరి మీద కేసు ఉంది. అసలు కేసు కట్టినరా? దీన్ని ఏం కబ్జా చేసి కేసు కట్టినరు? ఈ ఎంఆర్ఓ కానీ వీళ్ళు కానీ సమాధానం చెప్పాలి ఇప్పుడు.
అయితే ధర్నా చేస్తాం.
ఎట్ట కట్టి?